నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే రాయలసీమలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతున్నాయి. సీమను కంచుకోటగా మార్చుకునేలా కూటమి అధినేతలు బిగ్ స్కెచ్ వేస్తున్నారు. సీమలో తమకు తిరుగులేదనుకున్న వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాయి. రాయలసీమలో జిల్లాల్లో మొత్తం యాభై రెండు అసెంబ్లీ స్థానాలు ఉండగా వైసీపీ కేవలం ఏడు స్థానాల్లోనే విజయం సాధించింది. ఇక ys jagan మెజారిటీ కూడా పులివెందుల్లో భారీగా తగ్గింది. గతంతో పోలిస్తే జగన్కు ఇరవై ఐదు వేలకు పైగా మెజార్టీ తగ్గిపోయింది. కూటమి నలభై ఐదు స్థానాల్లో విజయడంకా మోగించింది. ఉమ్మడి అనంతపురం జిల్లాను కూటమి క్లీన్ స్వీప్ చేయగా కడపలో పది సీట్లకు ఏడు చోట్ల గెలిచింది. చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో పన్నెండు సీట్లు స్వాధీనం చేసుకుంది. రాయలసీమలోని ఇన్ని సీట్లు TDP ఆవిర్భావం తర్వాత ఎప్పుడూ రాలేదు. దాంతో ఇప్పుడున్న బలాన్ని సుస్థిరం చేసుకోవాలని TDP ప్రణాళిక రచిస్తోంది. అదే ఊపును కంటిన్యూ చేసేలా వేగంగా పావులు కదుపుతుంది. వచ్చే ఎన్నికల కోసమే కాదు, ఫ్యూచర్ ప్లానింగ్ కూడా పగడ్బందీగా ఉండాలంటున్నారు. ఈ క్రమంలోనే C M Chandrababu, deputy C M Pawan Kalyan Rayalaseema మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. సీమలోని వైసీపీకి తిరిగి పుంజుకోనివ్వకుండా వ్యూహాలు రచిస్తున్నారు. సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందించడం ద్వారా సీమవాసుల మనసు గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే మహానాడుకు రాయలసీమనే వేదికగా ఎంచుకుంది TDP. మహానాడు TDP కి ఒక పండుగ. పార్టీలో ఉన్న క్యాడర్ మొత్తం ఎంతో ఉత్సాహంగా పాల్గొంటుంది. రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో TDP మహానాడు జరిగింది. ఆనాడు రాజమండ్రిలో నభూతో న భవిష్యత్తి అన్నట్టుగా పార్టీ కార్యక్రమాలు సాగాయి. సూపర్ సిక్స్ పథకాల గురించి ఆనాడే ప్రస్తావించారు. దాంతో గోదావరి జిల్లాల్లో రాజకీయం గేర్ మార్చింది మహానాడు. కూటమి కట్టుకట్టి మరీ వైసీపీకి ఒక్క సీటు కూడా దక్కకుండా చేసి గోదావరి తీరంలో రాజకీయాన్ని తమ వైపు తిప్పుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మహానాడు నిర్వహించలేదు. ఈసారి రాయలసీమలో ఘనంగా నిర్వహించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ జన్మదినం మే ఇరవై ఎనిమిదిన TDP ప్రతి ఏటా మహానాడు నిర్వహిస్తుంది. ఈసారి జగన్ సొంత ఇలాకాలో మహానాడు ప్లాన్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. పార్టీ పండుగకు కడపను ఎంచుకోవడం వెనుక రాజకీయ వ్యూహం ఉందన్న చర్చ కూడా జరుగుతుంది. గత ఎన్నికల్లో తమకు అనుకూలంగా ఫలితాలు కట్టబెట్టిన రాయలసీమ వాసులకు కృతజ్ఞతలు చెప్పడంతో పాటు ఫ్యూచర్లో కూడా ఆ ప్రాంత వాసులకు దగ్గరయ్యేలా మహానాడు ప్లాన్ చేస్తున్నారట. ప్రస్తుతం TDP బంపర్ విక్టరీ కొట్టి పూర్తి ఉత్సాహంలో ఉంది. పైగా వైసీపీ దారుణమైన ఓటమిని మూటగట్టుకుని నేతల వరుస రాజీనామాలతో ఉక్కిరిబిక్కిరవుతుంది. సరిగ్గా ఇదే టైంలో కడప గడపలో వైసీపీని కోలుకోకుండా చేసేందుకు జగన్కు సొంత గడ్డపైన కూటమి సవాల్ విసరబోతుంది. మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగే మహానాడుకు ఇప్పటి నుంచే సన్నాహాలు చేయాలని పార్టీ నుంచి ఆదేశాలు వెళ్లాయి. వైసీపీకి కంచుకోటగా ఉన్న కడపలో పది అసెంబ్లీ సీట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం మూడు మాత్రమే వైసీపీకి దక్కాయి. కూటమి ఏడు సీట్లు గెలుచుకుంది. అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం కూడా రాయలసీమ అభివృద్ధికి పెద్దపీట వేస్తుంది. రాజకీయంగా కూడా సీమలో సైకిల్ను నిరంతరం పరుగులు పెట్టించాలని TDP చూస్తుంది. అందుకే రాయలసీమకు గుండెకాయ లాంటి కడపను ఈసారి మహానాడుకు ఎంచుకున్నామంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. మరోవైపు రాయలసీమ యూత్ను ఆకట్టుకునేలా cm chandrababu పవన్ను జగన్పై ప్రయోగిస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. సీమలో బలమైన సామాజిక వర్గం కూడా గ్లాస్ పార్టీకి అండగా ఉంది. మొన్నటి ఎన్నికల్లో ఆ వర్గమంతా కూటమి వైపే నడిచింది. వచ్చే ఎన్నికల్లోనూ ఇదే రకమైన థియరీని అమలు చేయబోతున్నారు. chandrababu ఆదేశాలతోనే డిప్యూటీ సీఎం pawan kalyan జగన్ టార్గెట్గా కడపలో రెగ్యులర్గా పర్యటనలు చేస్తున్నారని అంటున్నారు. ఎన్నికల తర్వాత మూడు సార్లు పవన్ కడప పర్యటన చేశారు. పలు ప్రభుత్వ కార్యక్రమాలను కడపలోనే చేపట్టారు. ఇటీవల వైసీపీ నేతల దాడిలో గాయపడిన అధికారిని పరామర్శించి కూడా వచ్చారు. ఆ సందర్భంగా కడపలో క్యాంప్ ఆఫీస్ పెడతానంటున్న పవన్ చేసిన ప్రకటన రాజకీయంగా హీట్ పెంచింది. ఇక జగన్కు అత్యంత ఆప్తుడు, అవినీతి బకాసురుడైన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి భరతం పడుతుంది కూటమి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమలో పెదిరెడ్డి హవా నడిచింది. కూటమి నేతలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది పెదిరెడ్డి బ్యాచ్. అంతేకాదు, సీమలో విచ్చలవిడిగా దోచుకుతున్నారు. పెదిరెడ్డి ఒక్కడే రాయలసీమ వ్యాప్తంగా ఇరవై మూడు వేల ఎకరాలు కబ్జా చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వాటికి రికార్డులు బయటపడతాయనే భయంతోనే మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం చేశారని కూటమి నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. అటవీ శాఖ మైనింగ్ మంత్రిగా ప్రకృతి సంపద దోచుకున్న అడవి దొంగగా పెద్దిరెడ్డి పేరు గడించారు. ఎర్రచందనం అక్రమ రవాణా కోసం ఏకంగా అడవుల్లో రహదారులు వేయటం, స్థానిక ప్రజలు వ్యాపారస్తుల ఆస్తులను బలవంతంగా రాయించుకోవడం లాంటివి ఎన్నో చేసింది పెద్దిరెడ్డి ముఠా. అక్కడితో ఆగకుండా తిరుపతిలోని మఠం భూములు ఆక్రమించుకుని ఇళ్లు కట్టుకున్నారట. అవినీతికి కాదేది అనర్హం అన్నట్లు పెద్దిరెడ్డి దోపిడీ దందాలు సాగాయి. అటవీ భూములు ఆక్రమించిన పెద్దిరెడ్డిపై ఇప్పటికే విచారణ కూడా మొదలైంది. ఈ క్రమంలోనే పుంగనూరు నుంచి జంగ్ సైరన్ ఊదిన జనసేన రామచంద్రారెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. పెద్దిరెడ్డి ఎవరెవరి ఆస్తులు కబ్జా చేశారో అన్నీ బయటకు తీస్తామన్న మెగా బ్రదర్ నాగబాబు సమయం వచ్చినప్పుడు పెద్దిరెడ్డి, జగన్, ద్వారంపూడితో సహా ఎవరిని వదిలిపెట్టేది లేదంటూ హెచ్చరించారు. పైగా అవకాశం దొరికినప్పుడల్లా పుంగనూరుకు వస్తానంటూ క్యాడర్ లీడర్లకు భరోసా ఇచ్చారు నాగబాబు. అదే సమయంలో వైసీపీ ఖాళీ అవుతుందని కూడా చెప్పారు.
ఆ పార్టీ నుంచి మరిన్ని వలసలుంటాయని బాంబు కూడా పేల్చారు. త్వరలో కడపలో పర్యటించి సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఆధీనంలో ఉన్నాయని ఆరోపిస్తున్న అటవీ భూములను pawan kalyan పరిశీలిస్తారట. మొత్తంగా కూటమి దూకుడుతో వైసీపీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. ముఖ్యంగా సీమలో సీఎం, డిప్యూటీ సీఎంల ఎత్తుగడలు వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ప్రజలు ఇచ్చిన మద్దతుతో రాయలసీమలో పూర్తి స్థాయిలో పైచేయి సాధించాలని సీఎం ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే రాయలసీమ అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున నిధులు వెచ్చిస్తున్నారు. రాయలసీమను రత్నాలసీమగా మార్చే ప్రయత్నాల్లో ముఖ్యమంత్రి ఉన్నారు. వాటర్ రిసోర్సెస్ మీద ఫోకస్ పెట్టిన సీఎం కరువు సీమలో పచ్చని పంటలు పండేలా ప్రణాళిక రచిస్తున్నారు. రాజకీయంగా వైసీపీని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేలా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. దీంతో సీమ రాజకీయాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.